ఓకేనా, స్టార్ట్ చేద్దామా? జర సపోర్ట్ చేయకనా? ఇందూరు పార్లమెంటు ఇవాళ భారతీయ జనతా పార్టీ మంచి భారీ మెజారిటీ తోటి కైవసం చేసుకోవటం, ఇది నేను ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ ఓటర్కి, ప్రత్యేకంగా మహిళా మూర్తులకి పెద్ద సంఖ్యలో ఓటింగ్ లో పాల్గొన్నారు. నరేంద్ర మోడీ గారికి ఆశీర్వదించినందుకు ప్రత్యేకంగా మహిళా మూర్తులకి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా రైతులు, యువత, అన్ని వర్గాలు కూడా భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, భారతీయ జనతా పార్టీని బలపరిచినందుకు చేతులు జోడించి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఎన్నిక పూర్తిగా మోడీ పరివార్ విజయం. మోడీ కుటుంబ సభ్యులైన మా ఎమ్మెల్యేలు అయితేనేమి, మా ఎమ్మెల్యే అభ్యర్థులు, మా మండల ప్రెసిడెంట్లు, మా వివిధ మోర్చాల అధ్యక్షులు, ఆఫీస్ బేరర్స్, బూత్ స్థాయి నా కార్యకర్త సోదరులు అందరూ కూడా నాకంటే ఎక్కువ ఒక టీమ్ స్పిరిట్ తోటి పనిచేయడం జరిగింది. నాకంటే ఎక్కువ కష్టపడ్డది మోడీ కుటుంబం. ఇక్కడ మోడీ కుటుంబ విజయం, ఇది ఒక టీం విజయం. ఇందూరు పార్లమెంటు ఇక్కడ భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ స్థాయిలో కూడా ఎన్నికలలో కూడా మంచి ప్రదర్శన చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. కాబట్టి గ్రాస్ రూట్ నుంచి పార్టీ ఎదుగుదలనే ఇవాళ ఈ భారీ మెజారిటీకి పునాది కల్పించింది.
కేంద్ర కేబినెట్లో మీరు Telangana నుంచి మీరు ఉంటారని భావిస్తున్నారు.
మూడవసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. చాలా సంతోషంగా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఇవాళ సెలబ్రేట్ చేసుకోవాల్సిన సమయం ఇది. కాబట్టి మనమందరం కూడా మోడీ గారు మూడవసారి టర్ములో భారతదేశాన్ని ఆర్థికంగా అన్ని రంగాలలో ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనమందరం కూడా శ్రీరాముని ప్రార్థన చేద్దాం. Thank you.